కూటమి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టి కేవలం ఏడాదిన్నర కాలమే గడిచింది. అయినా ఓటమి గాయాలు ఇంకా మానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాజకీయాల్లో మళ్లీ అగ్గి రాజేయడానికి సిద్ధమవుతోంది. వచ్చే సాధారణ ఎన్నికలకు ఇంకా 3.5 ఏళ్ల సుదీర్ఘ సమయం ఉన్నా జగన్ అనే ఆ పోరాట యోధుడు ఇప్పటి నుంచే తన యుద్ధ వ్యూహాలకు పదును పెడుతున్నారు. అధికార కూటమిపై పెరిగే ప్రజా వ్యతిరేకతను తన అస్త్రంగా వల్చుకోవడానికి ఇప్పుడు ఆయనకు ఓ నమ్మకమైన వ్యూహకర్త అన్వేషణలో ఉన్నారు. ఆ వ్యూహకర్త సాయంతో పార్టీని విజయం రథాన్ని ఎక్కించాలని ఆయన మనసు తహతహలాడుతోంది. 2014 నాటి గుండె పగిలే ఓటమి తర్వాత జగన్ ఆలోచనలో ఒక మహత్తర మార్పు వచ్చింది. 2019 మహాసంగ్రామం కోసం ఆయన వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పీకేను తన భుజస్కంధాలపై పెట్టుకున్నారు. పీకే నేతృత్వంలో ఐప్యాక్ బృందం 3 ఏళ్ల ముందు నుంచే గ్రౌండ్ రియాలిటీ నమ్ముకొని పనిచేసింది. రాష్ట్రంలోని ప్రతి మారుమూల నియోజకవర్గంలో లోతైన సర్వేలు చేసి తమ నాయకుడికి పర్ఫెక్ట్ నివేదికలు అందించింది. ఆ రోజున సంస్థాగత బలం, నిలబడే అభ్యర్థుల ఎంపిక, నాటి టీడీపీ ప్రభుత్వంపై ఉన్న ఆగ్రహాన్ని ఓట్లుగా మార్చడం వంటి పదునైన వ్యూహాలు అద్భుతంగా ఫలించాయి. ఫలితంగా 2019లో వైసీపీ 151 స్థానాలతో చారిత్రక విజయాన్ని సాధించింది. ఆ విజయం ఆయన ప్రజల పట్ల చూపిన ప్రేమకు దక్కిన బహుమానం. కానీ 2024 ఎన్నికల కథ విషాదభరితం. ఐప్యాక్ టీం నుంచే ఋషిరాజ్ సింగ్ అనే మరో వ్యూహకర్తను జగన్ నియమించిన ఆ సెంటిమెంట్ పారలేదు. దీనికి ప్రధాన కారణం ఆయనే. సంక్షేమ పథకాలను ప్రజలకు నేరుగా అందిస్తూ ఆయనే ప్రజల మధ్య అద్భుతమైన బంధాన్ని పెంచిన స్థానిక నాయకులను దూరం పెట్టారు. మంత్రులు, ఎమ్మెల్యేల ప్రమేయం లేకుండానే సచివాలయ వ్యవస్థ ద్వారా లబ్ధిదారులకు నేరుగా పథకాలు అందడంతో ప్రజలకు, వైసీపీ నాయకులకు మధ్య ఆత్మీయ అనుబంధం తెగిపోయింది. ప్రజల కష్టాల్లో పాలు పంచుకోవాల్సిన స్థానిక నేతలకు, కార్యకర్తలకు గౌరవం తగ్గింది. చిన్న చిన్న పనులకు కూడా నాయకుల అవసరం లేకపోవడంతో నిస్సత్తువతో పార్టీకి దూరమయ్యారు. ఫలితంగా ఆ అభిమానం, ఆ విశ్వాసం ఓట్లుగా మారలేదు. 2024 ఎన్నికల్లో వైసీపీ కేవలం 11 స్థానాలకే పరిమితమై ఘోర పరాభవాన్ని చవిచూసింది. ఈ ఓటమి ఒక పరాజయం కాదు, కోట్లాది మంది కార్యకర్తల ఆశల, నమ్మకాల గుండెకోత. పురాణంలో కర్ణుడి చావుకి అనేక కారణాలు ఉన్నట్లుగా వైసీపీ పరాజయానికి కూడా ఎన్నో గుండె పగిలే కారణాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నేడు రాష్ట్రంలో గాడి తప్పిన తన పార్టీని మళ్లీ సరైన దారిలో పెట్టడానికి జగన్ తన కసరత్తును ప్రారంభించారు. ఈసారి ఆయన నిర్ణయాలు కేవలం వ్యూహాలు కాదు, ఒక ఆవేదనతో కూడిన ఆత్మవిమర్శ.
2024 ఎన్నికల్లో ఐప్యాక్ టీంతో ఎదురైన చేదు అనుభవాల కారణంగా మరో కొత్త వ్యూహకర్తతో ఆయన మంతనాలు సాగిస్తున్నట్లు పార్టీ వర్గాలలో గట్టి చర్చ జరుగుతోంది. ఈ కొత్త వ్యూహకర్త నియామకంపై ఇప్పటికే ఒక తుది నిర్ణయం జరిగిపోయిందని, త్వరలోనే ఒక అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ కొత్త వ్యూహకర్త రాకతోనే జగన్ తన రాష్ట్ర పర్యటనను ప్రారంభించాలని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ఈసారి నియోజకవర్గాల్లో పటిష్టమైన, ప్రజల పట్ల నిబద్ధత గల నాయకులను ముందు నుంచే సిద్ధం చేసుకోవాలని, why not 175 వంటి అతివిశ్వాస నినాదాలకు ఇక దూరంగా ఉండాలని జగన్ దృఢనిశ్చయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మళ్లీ అధికారమనే గమ్యాన్ని చేరడానికి జగన్ ప్రతి సమావేశంలోనూ ఈసారి తమ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పెద్దపీట వేస్తానని భావోద్వేగంతో హామీ ఇస్తున్నారు. జగన్ మాట ఇస్తే అది చేసి తీరుతారని నమ్మకం పార్టీ శ్రేణుల్లో, ప్రజల్లో బలంగా ఉంది. ఈ నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు తమ నాయకుడి కోసం ఇప్పుడే తమ కష్టాన్ని, ప్రేమను పని రూపంలో చూపిస్తున్నారు. ప్రతి నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వాళ్లు పట్టుదలతో ఉండగా, జగన్ పర్యటించే ప్రాంతాల్లో పోటెత్తుతున్న జనసందోహం మళ్లీ పార్టీకి ఓ కొత్త ఉత్సాహాన్ని, నమ్మకాన్ని ఇస్తోంది. కొత్త వ్యూహకర్త సాయంతో త్వరలోనే జగన్ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో పర్యటించి ప్రతి కార్యకర్తను, ప్రతి అభిమానిని కలుసుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్టు సమాచారం. మళ్లీ తమ రాజన్న బిడ్డను సీఎం కుర్చీలో చూడాలని కోట్లాది మంది ప్రజలు ఎదురుచూస్తున్నారు. ఈసారి ఆ కోరిక తీరుతుందా?